నమస్కారం సార్, నా పేరు సురేంద్ర, శిల్పా క్లోనల్ నర్సరీ యజమాని, గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం పెదలంక గ్రామం అండి. నేను నవంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో జైన్ కంపెనీ నుంచి వెయ్యి మొక్కలు బ్రెజిల్ స్వీట్ ఆరెంజ్ని తీసుకురావడం జరిగింది. ఒక మొక్క రెండు వందల యాభై రూపాయలకి అప్పుడు మనం కొనడం జరిగింది. అట్లాగే ట్రాన్స్పోర్ట్ తోటి వాళ్ళు మూడు వందల రూపాయలకి మనకి మా విలేజ్కి డెలివరీ ఇచ్చారు. సో ఇందులో ఒకటి మూడు ఐదు అనే రకాలని మనకు వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇందులో ఒకటి మూడు ఐదు రకాన్ని రకానికి వంద చొప్పున మా విలేజ్లో వేయటం జరిగింది. ఎందుకంటే మా ఏరియాలో ఇంతవరకు బత్తాయి తోటలు అనేవి లేవు. అయినా కూడా ప్రయోగాత్మకంగా మనం వేస్తే దాన్ని రైతులు ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్తారు అన్న ఉద్దేశంతో ఇక్కడ వేయడం జరిగింది డెమో ప్లాట్గా. అట్లాగే ఏడు వందల మొక్కల్ని కడప జిల్లా పోరుమామిళ్ళ దగ్గర సావిశెట్టిపల్లి అనే విలేజ్లో వేయడం జరిగిందండి. అక్కడ రెండు వందలు రెండు వందలు మూడు వందలు ఏడు వందల మొక్కలు అక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఇది మనకు మూడో సంవత్సరం అండి. కాయలు ఇప్పుడు బాగా కాసింది. అయితే ఏంటంటే దీనికి సరైన రక్షణ లేకపోవటం, కొద్ది మొత్తంలో ఉండటం చేత ఎక్కువ కాయల్ని కూలీలు, ఇరుగు పొరుగు కూలీలు, పిల్లలు వీళ్ళంతా తినేయడం జరిగింది. అయినప్పుడు కూడా కొన్ని కాయలు ఇప్పటికీ డెమోకు ఉన్నాయి మనకి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త క్రాపు, ఇప్పుడు కొత్త ఫ్లవరు, కొత్త ఫ్లవరింగ్, కొత్త ఇగురు వచ్చింది. మొత్తం బెట్టకొదిలేము. నేను రాబోయే ఈ నాలుగు నెలల్లో మన సెట్టింగ్ అనేది చెట్టుకి యాభై కేజీల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మనం ఎకరానికి జైన్ కంపెనీ చెప్పినట్టుగానే నాలుగు మీటర్ల బై మూడు మీటర్లతోటి మనం మూడు వందల ముప్పై మూడు మొక్కలు వేయడం జరిగింది. కానీ తోట అప్పుడే కలుసుకుంటుంది కనుక నేను నా అనుభవంలో నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే పద్దెనిమిది అడుగులు బై తొమ్మిది అడుగులు అంటే సుమారుగా ఐదున్నర మీటర్లు ఇట్లా వచ్చేసరికి మనకి మూడు మీటర్లు కొంచెం తక్కువ పెట్టుకుంటే పద్దెనిమిది అడుగులు బై తొమ్మిది అడుగులు పెట్టుకుంటే మన తోట ఎప్పటికి కూడా రెండు వందల అరవై ఎనిమిది మొక్కలు పడతాయి. తోట ఎప్పటికి కూడా రైతుకు అనుకూలంగా ఉంటుంది. అట్లాగే తొమ్మిది బై తొమ్మిదిలో మనం ఇన్ కేస్ ఐదారు సంవత్సరాల తర్వాత బాగా డెన్సిటీ ఎక్కువైంది అనుకుంటే ఒక మొక్క తీసేయచ్చు. లేదంటే మనం ఈ రెండు వందల అరవై ఎనిమిది మొక్కల్లో ఈ సంవత్సరం నూట ముప్పై నాలుగు కొమ్మలకి కనుక నూట ముప్పై నాలుగు చెట్లకి మనం ప్రూనింగ్ చేసుకుంటే వచ్చే సంవత్సరం ఈ ఆ ప్రూనింగ్ చేసి మల్టిప్లై అవడం ద్వారా వచ్చే సంవత్సరం మరింత శక్తివంతంగా కాస్తాయి. అంటే నూట అంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఒక నూట ముప్పై నాలుగు చెట్లు మనం స్లీపింగ్లో పెడతాం, ఒక నూట ముప్పై నాలుగు చెట్ల నుంచి క్రాప్ తీసుకుంటాం. కనుక మనకి ఇది ఒక ఐడియా. దీనికి ఒక రైతు నాకు సజెస్ట్ చేసిన ఐడియా ఇది. ఇది బాగుందనిపించింది. అనుభవం ఉన్న రైతులు మీరు కూడా సలహా చెప్పండి. ఇకపోతే ఇది స్కిన్ అనేది మందంగా ఉంటుంది అని చెప్పి రసం కాయలు విపరీతంగా ఉంటుంది. ఒక కేజీ కాయలకి ఐదు వందల ఎంఎల్ రసం అనేది ఈజీగా వస్తుంది. తర్వాత ఇది చాలా స్వీట్గా ఉంటుంది. తర్వాత నిలవ గుణం ఉంది. కాయ కోసినాక మీకు పదిహేను నుంచి ఇరవై రోజులు ఈజీగా ఉంటుంది.
తర్వాత చెట్టును కూడా మీరు ఈ రోజు కనుక కోసుకోకపోతే ఇంకొక నెల రోజులు, పదిహేను ఇరవై రోజుల తర్వాత కోసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే స్కిన్ మీద మచ్చలు రావడం అవన్నీ ఉండవు. ఈ సాతుగుడి, ఈ రైల్వే కోడూరు ఏరియాలో వచ్చే లోకల్ వెరైటీలు ఉన్నాయి చూసారా, వాళ్ళు వాస్తవానికి రంగపూరు, జంబేరు అని చెప్తారు, కానీ అది రూట్ స్టాకు. దాని మీద ఏమి సయాన్ని వాడుతున్నారు, ఏ రకాన్ని వాడుతున్నారు అనేది అక్కడ వాళ్ళకే తెలియని విషయం అనమాట. కానీ రాబోయే రోజుల్లో ఎగుమతులకు అవకాశాలున్న ఈ బ్రెజిల్ బత్తాయి అనేది మాత్రమే సక్సెస్ అవుతుంది. అట్లాగే దీంతో కాంపిటేటివ్ ఇంకేమైనా కొత్త వెరైటీలు వచ్చినా కూడా పర్లేదు. నేను చెప్పేది ఏంటంటే ఈ వెరైటీ ఇప్పుడున్న మార్కెట్లో టాప్ వెరైటీ. ఎందుకంటే నిలవ గుణం కానీ, మార్కెట్ పరంగా కానీ, రసం పరంగా కానీ, దాని చర్మంలో ఉండే లెమనిన్ చేదు గుణం విషయంలో కానీ చూసినప్పుడు ఇది చాలా అద్భుతమైన వెరైటీ. తర్వాత రాబోయే రోజుల్లో ఎగుమతులకు అవకాశాలు ఉన్న క్రాపులు మాత్రమే రైతు అమ్ముకోగలడు. అంతేగాని ఇప్పుడు ఈ సాతుగుడి అని railway Koduru variety, local variety ఏం పండిస్తున్నామో తెలియకుండా ఆ వెరైటీలన్నీ తీసుకొచ్చి పండించుకుని కొన్ని కాయలు కాసి కొన్ని కాయక నేను చూస్తూ ఉంటాను. కొన్ని తోటల్లో ఒక పది నుంచి ఇరవై చెట్లు విపరీతంగా కాస్తాయి, చాలా చెట్లు కాయు. నూట పాతిక చెట్లు వేసారనుకోండి, పాతిక చెట్లు కాస్తాయి, మిగిలిన వంద చెట్లు కాయు. ఉపయోగం ఏముంది? ఈ పాతిక చెట్లు ఇరవై ఐదు చెట్లు ఏమో రెండు వందలు మూడు వందల కిలోలు కాస్తుంటాయి ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత. ఇవేమో పుల్లరిపోయి చనిపోతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఈ రైల్వే కోడూరులో వీళ్ళు చేసేది ఏంటంటే ఆ రూట్ స్టాక్ని విత్తనాలని నేలలో పోసేసి ఆ వాటికి అంటుకట్టేసి రైతు అడిగినప్పుడు పీకిస్తారు. అప్పుడు రూట్ మొత్తం తల్లి వేరు దిగిపోతుంది, పిల్ల వేరు దిగిపోతుంది. సో దీనికి ఎటువంటి ఫంగల్ ట్రీట్మెంట్ జరగదు. కనుక ఏమవుతుంది, దానికి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి దాంట్లో నుంచి విల్ట్ పెరిగి ఆ మొక్కలు పుల్లరిపోచ్చి తర్వాత చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా మనం మొక్కని విత్తనాన్ని మొదటి నుంచే ట్రేల్లో కవర్లో పెంచి దాన్ని క్రాఫ్ట్ చేసి దాన్ని యాజ్టీజ్గా రైతుకి ఇవ్వడం ద్వారా వాళ్ళు కవర్ పీల్ చేసి ఆ భూమిలో పెట్టుకుంటారు, వేరే డిస్టర్బ్ కాదు. అప్పుడు మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది. సో ఇది దీనికి జరగాల్సిన ప్రక్రియ. ఈ బ్రెజిల్ స్వీట్ ఆరెంజ్ అనేది నేను వంద శాతం ఇష్టపడుతున్నానండి. నేను కూడా గత మూడు సంవత్సరాల నుంచి దీని పట్ల విపరీతంగా తిరుగుతున్నాను. ఇందులో ఉన్న లోపాలను నేను చెప్తున్నాను, గైడ్ చెప్తున్నాను. సో కనుక రైతులు దీన్ని వేసుకోవడం ద్వారా మార్కెట్లో కాంపిటేట్ చేయగలుగుతారు. ఇప్పుడు మహారాష్ట్ర రైతులు బ్రెజిల్ స్వీట్ ఆరెంజ్ని హైదరాబాద్ గడ్డన్నారం మార్కెట్కి తీసుకొస్తున్నారు. రాగానే ఫస్ట్ ఇది వెరైటీ ఇమీడియట్గా సేల్ అయిపోతుంది. ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, మార్కెట్ మీద ఎక్కువ ఏం రావట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎప్పటి వరకు పల్ప్ ఇండస్ట్రీలు రావో అప్పటి వరకు దీనికి టేబుల్ ఫ్రూట్గానే మనం వాడాల్సి ఉంటుంది. కానీ టే ఒక పల్ప్ ఇండస్ట్రీ పెట్టాలంటే ఆ ఇండస్ట్రీకి అనుకుని ముడిసరుకు కూడా మనం ఇవ్వాలి కదా. అదే ఈ బ్రెజిల్ స్వీట్ ఆరెంజ్. ఎందుకంటే అదే ఉద్దేశంతో జైన్ కంపెనీ తీసుకొచ్చింది. మనకు పల్ప్ ఇండస్ట్రీస్ పెరగాలి అంటే ఆ పల్ప్ తీయడానికి అనువైన రకం ఏదంటే ఇదే. ఇప్పుడు మిగిలిన ఎంతసేపు ఏంటంటే మనం ఒలుచుకు తినటము, లేదంటే ఆ బజార్లో తోపుడు బళ్ళాడు ఇట్లా చేత్తో రసం తీసిచ్చేదానికి రెండు రకాలుగా తప్పితే ఇండస్ట్రీకి మనకు వచ్చే రకాలు మాత్రం ఆ సాతుగుడి కానీ, రైల్వే కోడూరు వెరైటీలు కానీ, ఆ జంబేరి రంగపూరి మీద ట్రూ స్టాక్ మీద గిట్ట అక్కడ లోకల్ వెరైటీలు ఏవి కూడా పల్ప్ ఇండస్ట్రీకి పనికొచ్చేవి కావు. కారణం ఏంటంటే అందులో ఒక్కొక్క దాంట్లో పది నుంచి పన్నెండు గింజలు, ఇరవై గింజలు కూడా ఉంటాయి. ప్రతి తొనకి నాలుగు గింజలు ఉంటాయి. ఒక కాయలో ఎనిమిది నుంచి పన్నెండు తొనలు ఉంటే కాయకు మూడు నుంచి నాలుగు గింజలు, ముప్పై ఆరు గింజలు ఉంటే ఇంకా అసలు వెయిట్ అంతా అక్కడే పోతుంది కదా. సో ఇందులో ఏంటి, ఒక్కొక్క కాయలు అసలు ఉండదు. కొన్ని కాయలు ఒకటి నుంచి ఐదు గింజల వరకు ఉంటాయి, అది కూడా సింగిల్ లేయర్లో. కనుక ఇది పీలింగ్కి, ఫ్యాక్టరీకి, పల్ప్కి చాలా అనుకూలమండి.
సో మనం ఇప్పుడు దీన్ని మనం జైన్ కంపెనీకి ఫోన్ చేసి మళ్ళీ కొత్తగా మొక్కలు ఏమని అడిగితే వాళ్ళు లేవు, మన దగ్గర ఇప్పుడు స్టాక్ లేదు, బుకింగ్లు కూడా తీసుకోవట్లేదని చెప్పారు. ఆల్రెడీ మన దగ్గర నర్సరీ ఉంది, కలకత్తా మైక్రో బెడ్డింగ్ చేసే గ్రాఫ్టర్స్ ఉన్నారు. సో మనమే ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మనం నాలుగు పద్ధతుల్లో చేస్తున్నాం. ఒకటి క్లోనింగ్ పద్ధతి, అంటే కొమ్మలను కత్తిరించి వాటికి రూట్ హార్మోన్ అప్లై చేసి వేళ్ళు పుట్టించడం ద్వారా మొక్కను తయారు చేయటం. కానీ ఇది ప్రయోగాత్మకంగా మనం చేస్తున్నాము. ఇది నేను సొంతంగా వేసి దాని రిజల్ట్ రెండు మూడు సంవత్సరాల తర్వాత మీకు చెప్తాను. ఎందుకంటే నా అంచనా ఏంటంటే జామలో మేము క్లోనింగ్ చేయడం ద్వారా సూపర్ సక్సెస్ అయ్యాం. ఇక్కడ కూడా అవుతామన్న గ్యారంటీ లేదు, అంటే అట్టా అని చెప్పి అవమని లేదు. కనుక ఇది ఒక ప్రయోగం మేము చేసుకుంటున్నాం. ఎవరైనా ఉత్సాహం ఉన్న రైతులు ఓ వెయ్యి మొక్కలు వేయాలనుకున్న వాళ్ళు వంద మొక్కలు ఇవి కూడా వేసి చూసుకోండి. దీని రూట్ జోన్ మాత్రం అడుగు అడుగున్నర వరకే ఉంటుంది క్లోనింగ్ పద్ధతిలో. కనుక మనం ఎక్కువ మెన్యూరు ఎక్కువ వాటర్ ఇవ్వాలి, సఫిషియెంట్గా ఉండాలి. డ్రాట్ని తట్టుకోలేదు. కాకపోతే ఇక విల్ట్ని తట్టుకుంటుందా లేదా అనేది మనం రాబోయే రోజుల్లో మనం చూడాలి. సో అది పోతే ఇకపోతే జంబేరి, దీన్ని దబ్బ అని కూడా అంటారు మనం. దీని మీద రూట్ స్టాక్ మీద మనం గ్రాఫ్టింగ్ చేస్తున్నాము. అట్లాగే రంగపూర్ రూట్ స్టాక్ మీద గ్రాఫ్టింగ్ చేస్తున్నాము. తర్వాత పమెలు పంపర్ బన్స్ అంటాం, ఇంతలో కాయ ఉంటుంది, తొనలై ఊలుస్తూ ఉంటారు, స్వీట్గా ఉంటుంది. దీని మీద కూడా మనం గ్రాఫ్టింగ్ చేస్తున్నాం. ఈ మూడిటికి కూడా లైఫ్ పమెలోకి తర్వాత జంబేరీకి లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఈల్డింగ్ చాలా బాగుంటుంది. అయితే జంబేరీ మీద కాయ కొంచెం పులుపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పమెలో పంపర్ మనసు మీద కట్టేదాని కాయ మాత్రం స్వీట్ ఉంటుంది. కానీ రంగపూర్ మీద ఈ రెండు రకాలు బెటర్ అని నేను అనుకుంటున్నాను. కానీ కొంతమంది రైతులు ఏంటంటే శాస్త్రవేత్తలు కొంతమంది రంగపూర్ బెస్ట్ అంటారు. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ పారామీటర్స్ ఏంటంటే అందులో ఉండే తీపిదనము, తర్వాత టెక్స్చరు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకు చెప్తారు. కానీ రంగపూర్ మీద ఈల్డింగ్ తక్కువ వస్తుంది. జంబేరీ మీద పమిలో పంపర్ మనసు మీద ఈల్డింగ్ అనేది రంగపూర్ మీద కనీసం రెండు రెట్లు ఎక్కువ దిగుబడి వస్తుంది. కనుక రైతులు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ మార్కెట్లో పదివేల రూపాయలే ఉంది ధర, కానీ మన కరోనా టైంలో యాభై వేలు ఉంది. కనుక క్రాప్ కూడా మనకు ఒకేసారి రాకూడదు. అందుకని ఒకటో నెంబరు, మూడో నెంబరు, ఐదో నెంబరు ఇట్లా మూడు నెంబర్లు ఏంటంటే ఇది మూడు ఒక వన్ మంత్ వన్ మంత్ డిస్ట తేడాతోటి మన క్రాప్ రావడం జరుగుద్ది. కనుక మనం రైతు అనేది ఆ మార్కెట్ని మనం క్యాప్చర్ చేయగలుగుతాం. అది దీంట్లో ఉండే గొప్ప గుణం. కనుక మీరు రైతాంగం ఏంటంటే నేను చెప్పిన దాన్ని అవేర్నెస్ కోసం చెప్తున్నాను. మీరు కూడా మా ఫామ్కి వచ్చి విజిట్ చేయండి. కడపలో కానీ, పోరుమామిళ్ళ దగ్గర కానీ, అట్లాగే పెదలంక విలేజ్లో కానీ విజిట్ చేసి అనుభవం ఉన్న రైతులు మీరు సూచనలు సలహాలు నాకు కూడా ఇవ్వండి. అట్లాగే మీలో ఇందులో ఉన్న గొప్పతనాన్ని మీరు తెలుసుకోండి. తెలుసుకుని ఏది బెస్టో మీరు నిర్ణయం తీసుకోండి. తోటని ఇప్పుడు మనం కొత్తగా ఫ్లవర్ బాగా రావడానికి, అట్లాగే ఆ వచ్చిన ఫ్లవరు ఫ్రూట్గా మారడానికి తోటని ఇప్పుడు బెట్టకు తీసుకురావడం జరుగుతుంది. మనం చెట్టు చుట్టూ కూడా దీనికి మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు నీడ ఎక్కడ పడుతుందో ఆ రేడియస్లో చుట్టూ కూడా మనం పాజ్ చేయడం జరిగింది, మట్టిని బయటకు వేయడం జరిగింది. సో అందులో మనం చెట్టుకు ఒక రెండు కేజీలు కాల్షియం వేయడం జరిగింది. తర్వాత పశువుల ఎరువు ఒక పదిహేను కేజీలు, అట్లాగే మనం వర్మి కంపోస్ట్ కూడా చెట్టుకు ఒక ఎనిమిది కేజీలు వేస్తున్నామండి. తర్వాత సిఓఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ ఇవి కూడా చెట్టుకు ఒక ఇరవై రెండు వందల యాభై గ్రాములు వేయడం జరుగుద్ది.
వేసి మనం దీన్ని పూర్తిగా కప్పెట్టేయడం ద్వారా మనం ఒక నెల రోజుల పాటు మనం దీనికి నీటి తడులు ఇవ్వకుండా ఉంటే బెట్ట ఆటోమేటిక్ జనరేట్ అయ్యి కొత్త ఫ్లవర్ అనేది విపరీతంగా వచ్చేస్తుంది. తర్వాత ఇందులో వచ్చే ప్రధానంగా సమస్యలు నేను గమనించినవి ఏంటంటే ఒక మూడు సమస్యలు. ఒకటి రసం పీల్చే పురుగులు, అంటే త్రిప్స్, జెసిడ్స్, ఆ తర్వాత ఇవన్నీ కూడా రసం పీల్చే పురుగులు మనకు ఉంటా ఉన్నాయి. దీనికి అక్టారా ఎస్పేట్ కానీ, తర్వాత అప్లాడు ఎస్పేట్ కానీ ఈ కాంబినేషన్లో మనం స్పేర్ చేసుకుంటే సరిపోతుంది, ఊరినే ఈజీగా క్యూర్ అవుతుంది. తర్వాత లీఫ్ మైనర్, దీనికి ఎక్కువగా నేను అబాసిన్ ఒకటి లీటర్కి ఒక ఎంఎల్ వాడుతున్నాను. అలాగే అది ఇంకొకసారి మార్చి డెసిస్ రెండు ఎంఎల్ వాడుతున్నాను. సో చాలా నీట్గా మనకి కంట్రోల్ అవుతుంది. తర్వాత లీఫ్ ఫోల్డర్, ఆకులు మడుచుకుపోతూ ఉంటాయి, లోన అందులో మన లార్వాలు ఉంటాయి, తర్వాత ప్యూపా దశలో ఉండే పురుగులు కూడా ఉంటాయి అందులో, దానికి కూడా డిసీజ్ బాగానే పనిచేస్తుంది. తర్వాత క్యాటర్ పిల్లర్, ఇది ఆకులు తినేస్తూ ఉంటుంది. దీనికి మనం కోరాజిన్ వాడుతున్నామండి ఎక్కువగా, ప్రొక్లైన్, కోరాజిన్ ఇట్లాంటివి వాడుతున్నాము. ఈ కోరాజిన్ వాడటం ద్వారా మనకి ఒక వన్ మంత్ వరకు కూడా ఎటువంటి పురుగు రాకుండా ఉంటుంది చేలోకి కూడా. ఇది చాలా సింపుల్, కాకపోతే ఇవన్నీ కూడా మనం ఇన్ టైంలో చేసుకోవాలి. అట్లాగే మొక్కలకి ఇందులో మైక్రో న్యూట్రియంట్స్ రోల్ అని చాలా ముఖ్యమండి. మనం ఎకరానికి ఒక ఇరవై కేజీలు సాయిల్ అప్లికేషన్ కింద ఆగ్రోమిన్ వేసుకోవాలి, ఫార్ములా సెవెన్ని. అట్లాగే మనం ప్రతిసారి కూడా ఫార్ములా ఫోర్ని స్ప్రే చేసుకోవడం ద్వారా ఆకుల ద్వారా కూడా మనం న్యూట్రియంట్స్ ఇవ్వడం ద్వారా చెట్టు యొక్క టెక్చర్ని, కాయల యొక్క అందాన్ని మనం బాగా అట్టిపెట్టుకోగలుగుతాం. ప్రతిసారి ప్రతి పదిహేను రోజులకి లేదా నెలకు ఒకసారి అయినా సరే ఈ మందులు స్ప్రే చేసుకునేటప్పుడు ఒక ఫంగిసైడ్ బావెస్టిన్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, క్యాబ్రియో టాప్ కానీ మనకి ఏది అందుబాటులో అది మార్చి మార్చి కొట్టుకోవడం ద్వారా మన కాయల మీద కూడా ఎటువంటి మచ్చలు రాకుండా మనం ఆరోగ్యంగా అట్టిపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం మొత్తం కూడా ఇప్పుడు హార్డనింగ్లో ఉందండి. ఇది మొత్తం బెట్టకు తీసుకురావడానికి ప్రయత్నంలో ఉంది. ఇది నాకు తెలిసి ఒక నెల రోజుల్లో మంచి ఫ్లవర్, అంటే చెట్టుకు ఒక యాభై కేజీలు దిగుబడి వచ్చే విధంగా ఫ్లవరింగ్ వస్తుంది. మళ్ళీ దీన్ని మీకు డిసెంబర్ నాటికి నేను నిమ్మకాయ సైజులో దీన్ని మళ్ళీ ఇంకొకసారి వీడియోలో మీకు చూపించడం జరుగుతుందండి. ఇది మనం ఈ నెల ఒకటో తారీఖుని బ్రెజిల్ స్వీట్ ఆరెంజ్ని జంబేరీ మీద గ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఏదైతే రూట్ స్టాక్ ఉందో మనం కవర్లో పెంచాము, పెంచి దాని మీద మైక్రో బడ్డింగ్ చేసాం. కరెక్ట్గా వాళ్ళకి పద్నాలుగు రోజులండి, కరెక్ట్గా స్ప్రౌట్ మొదలైంది. దీన్ని మనం రెండు నుంచి రెండున్నర నెలలకి మనం ఒక రెండు అడుగుల మొక్కను తయారు చేసుకోవచ్చు. తర్వాత ఈ రైల్వే కోడూరులో తయారు చేసే మొక్కలు ఏం చేస్తారంటే కింద నారు పీకి వాటికి మట్టి చుట్టిస్తారు. ఆ వేళ్ళు కట్ అయిపోయి వాటికి ఫంగల్ ప్రాబ్లం వచ్చి తర్వాత భవిష్యత్తులో ఆ ప్రభావం విల్ట్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మన దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఇట్లా. సో జైన్ కంపెనీ వాళ్ళు చేసే పద్ధతిలోనే మనం కూడా సొంతంగా చేసుకుంటున్నాము. కనుక ఇది అద్భుతమైన ప్రక్రియ.
దీన్ని మనం కరెక్ట్గా రెండు రెండున్నర నెలలకి నేను నా పొలంలో ప్లాంటేషన్ చేసుకోవడానికి రెడీ అయిపోతాయండి. ఈ రకంగా మనం ఇప్పుడు ఒక ఇరవై వేల మొక్కలు తయారు చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా ఎకరానికి మూడు వందల యాభై మొక్కల లెక్కన నేను వేయదలుచుకున్నాను. ఆ లెక్కన ఏంటంటే మనకి ముప్పై ఎకరాల కింద ఓ పదివేల మొక్కలు నాకు అవసరం అవుతాయి. సో ఇందులో the best అనుకునే మనం సెలెక్ట్ చేసుకుని మళ్ళీ వేసుకోవడం జరుగుతుంది. నమస్కారం.